Hi everyone, welcome to RS Academy. This is Sunil. ఈ వీడియో సెషన్లో కామెంట్ సెక్షన్లో అడిగే చాలా డౌట్స్కి నేను క్లారిటీ అందించబోతున్నాను. సో 40 కన్నా బిలో వస్తే, అంటే అది 39 ఉండొచ్చు, 38 ఉండొచ్చు, 37 లేదా 25 ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. మేము కౌన్సిలింగ్కి మేము క్వాలిఫైయా, మేము వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. సో 40 కన్నా తక్కువ వచ్చిన వాళ్ళలో కొంతమందికి ఆ ఛాన్స్ ఉంది. ఎవరు పెట్టుకోవచ్చు, ఎవరికి అవకాశం అన్న డీటెయిల్స్ మనం క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఎస్సీ క్యాండిడేట్స్ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి జస్ట్ ఎగ్జామ్ అటెండ్ అయితే చాలు, వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినా పర్లేదు. సో వాళ్ళు ఎగ్జామ్ అటెండ్ అయ్యి వాళ్ళకి 40 బిలో వచ్చినా సరే వాళ్ళు eamcet కౌన్సిలింగ్కి క్వాలిఫైడ్ అయ్యే వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. వాళ్ళకి వచ్చిన ర్యాంక్ అండ్ వాళ్ళకి వచ్చిన మార్క్స్ అనుగుణంగా వాళ్ళకైతే సీట్ అలాట్మెంట్ అయితే జరుగుతుంది. సో మిగతా క్యాస్ట్కి ఛాన్స్ లేదు. బీసీ are OC వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎగ్జామ్ అటెండ్ అయి ఉండాలి అండ్ అలాగే 40 మార్క్స్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. 40 మార్క్స్ వస్తేనే వాళ్ళకి ర్యాంక్ కార్డ్ వస్తుంది. ర్యాంక్ కార్డ్ వస్తేనే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అలా కాదు, జస్ట్ ఎగ్జామ్ అటెండ్ అయితే చాలు. వాళ్ళకి 40 కన్నా తక్కువ వచ్చినా సరే ఏం బాధపడాల్సిన విషయం లేదు. eamcet కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వచ్చు, వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. మీకు సీట్ అలాట్మెంట్ అనేది మీ యొక్క ర్యాంక్ అండ్ మార్క్స్ బట్టి వస్తుంది. ఓకే, కాబట్టి సో ఎవరైతే ఈ డీటెయిల్స్ కోసం అడిగారో వాళ్ళందరికీ కూడా ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. 40 కన్నా బిలోలో ఉన్న ఏ క్యాండిడేట్స్కి ఎస్సీ అండ్ ఎస్టీకి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ మీ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉండొచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండొచ్చు, ముందుగానే రెడీ పెట్టుకోండి. సో that మీకు eamcet కౌన్సిలింగ్ అప్పుడు ఆ క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉంటేనే మీకు ఈ 30 40 బిలో వచ్చిన ర్యాంక్ కార్డ్ కానీ అవన్నీ కానీ ఇష్యూ అవుతుంది. సో కాబట్టి we hope me doubt clear అయింది అనుకుంటున్నాను. అండ్ అలాగే మీకు ప్రతి డౌట్ని ఖచ్చితంగా మేము కామెంట్ రూపంలోనో లేదా పర్సనల్గా ఇలా వీడియో చేసి అందరికీ అందించడము జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ వెబ్ ఆప్షన్స్ టైంలోను, కౌన్సిలింగ్ టైంలోను, అలాగే టిల్ మీరు బీటెక్ కాలేజ్ అడుగు పెట్టేంత వరకు కూడా మాకు హెల్ప్ ఉంటుంది కాబట్టి, అండ్ ఆ తర్వాత కూడా మీకు హెల్ప్ అయ్యే కోప్ అప్ వీడియోస్ కూడా మన ఛానల్ నుంచి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Do share subscribe our channel.